Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. గ్రూప్ 4కి సంబంధించినటువంటి అప్డేటు చాలామంది మిత్రులు అడిగారు. దేనికోసం అంటే కనుక మరి 1:3 లిస్ట్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి అభ్యర్థులకు ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది కదా సార్, మరి ఏ విధంగా జరుగుతుంది మాకు కొద్దిగా మరి తెలుసుకొని చెప్పండి అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అయితే అడిగారు. వారందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. మరి ఏదైనా సర్టిఫికేట్ వెరిఫికేషన్లో గనక మనకి ఏదైనా కానీ డాక్యుమెంట్ లేకపోతే ఎలా, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో 2021 2022 మాన్యువల్ సర్టిఫికేట్ మరి అది చెల్లుబాటు అవుతుందా లేకపోతే రిజెక్ట్ చేస్తున్నారా, కొత్తది యాక్సెప్ట్ చేస్తున్నారా, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అంశం చూస్తే కనుక ఏదైనా కానీ మనకు డాక్యుమెంట్ లేకపోతే కనుక సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మరి ఎలా పరిస్థితి అని చెప్పేసి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మనకు వెబ్ నోట్లో ఆల్రెడీ క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఏంటంటే ఏదైనా డాక్యుమెంట్ మీ దగ్గర లేకపోతే కనుక రిజర్వ్స్ డేట్స్ ఏవైతే ఉన్నాయో మనకు ఆగస్టులో ఉన్నటువంటి 28, 29, 30, 31 కొన్ని డేట్స్ అనేవి ఫిక్స్ చేశారు కదా. సో ఆ యొక్క తేదీలలో మీరు మళ్ళీ అక్కడికి వెళ్ళి పెండింగ్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే కనుక మీరు సబ్మిట్ చేయొచ్చు. అయితే చాలామంది మిత్రులు నేను అడిగిన వెంటనే మరి స్పందించి కూడా చాలామంది నాకు కామెంట్ చేశారు. నేను మిగతా వాళ్ళని కూడా అడిగి తెలుసుకున్నాను. సో ఫైనల్గా ఏంటంటే ఏదైనా సరే లేకపోయినా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ చూడండి, ఫ్రెండ్లీ నేచర్లోనే మరి ఖచ్చితంగా సబ్మిట్ చేస్తాను అంటే కనుక పెండింగ్ అని చెప్పేసి రాస్తున్నారంట దానిపైన మనకు. ఓకేనా, 95 పోస్ట్ కోడ్ మెడికల్ సర్టిఫికేట్ కూడా అంతే. అయితే మిగతా అంతా ఓకే, మరి బాగానే జరుగుతుంది, ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు అంటూ మనకు ఈరోజు ఒక మిత్రుడు గ్రూప్ 4 ఆస్పిరెంట్ మనకు ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళి వచ్చాడు. సో తనది సక్సెస్ఫుల్గా మరి గ్రూప్ 4 వెరిఫికేషన్ సర్టిఫికేట్ అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ కావడం జరిగింది. Thank you మిత్రమా, నీ యొక్క అప్డేట్కి thank you very much. ఎందుకంటే మిగతా వాళ్ళకి యూజ్ అవుతుంది, అడిగిన వెంటనే రెస్పాండ్ అయినందుకు thank you. అయితే ఇక ముఖ్యంగా చూసుకుంటే కనుక మీరు ఏదైనా డాక్యుమెంట్ పెండింగ్ పెడితే కనుక నేనేమంటున్నానంటే మీకు స్టడీ సర్టిఫికేట్ సంబంధించి కానీ లేకపోతే ఇంకా వేరే అదర్ సర్టిఫికేట్స్ ఏవైనా ఉంటే, అంటే కాన్వకేషన్ సర్టిఫికేట్ కూడా ఈ మధ్య కాలంలోనే మీరు అప్లై చేసుకున్నారు కాబట్టి సో అట్లాంటివి ఉంటే కనుక మేము తర్వాత సబ్మిట్ చేస్తాం సార్ ఖచ్చితంగా అని చెప్పేసి వాళ్ళు మనం చెప్పినట్లయితే వాళ్ళు పెండింగ్ అని చెప్పేసి వాటిపైన మరి కాన్వకేషన్ పెండింగ్ అని చెప్పేసి రాసిస్తారు. అంత మాత్రాన మిమ్మల్ని పక్కకు పెట్టినట్టు కాదు, ఓకేనా. మీరు ఏవైతే ఆగస్టులో రిజర్వ్ డేస్ ఏవైతే ఉన్నాయో ఆ డేట్స్లలో ఖచ్చితంగా ఆ తేదీలలో మీరు ఖచ్చితంగా మరి సబ్మిట్ చేయవచ్చు. కాన్వకేషన్ మీరు తాత్కాల్లో బుక్ చేసుకున్నట్లయితే మీరు అప్లై చేసినట్లయితే తాత్కాల్లో మీరు అంటే తాత్కాల షెడ్యూల్లో పెట్టుకోవాలి. అంటే తొందరగా రావాలంటే కనుక ఎక్కువ అమౌంట్ అవుతుంది, కానీ స్పీడ్గా వస్తుంది అనమాట. మనకు స్పీడ్ పోస్టులో వస్తుంది, ఓకేనా? అలా పెట్టుకుంటే ఏ యూనివర్సిటీ అయినా సరే ఖచ్చితంగా 20 డేస్లో వస్తుంది కాబట్టి సో మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎలా ఉందో చూసుకోండి. ఓయూ అయితే వారం రోజుల్లో కూడా వచ్చే పరిస్థితి ఉన్నది. ఒక్కొక్క యూనివర్సిటీ ఒక్కోలాగా ఉంటుందన్నమాట. సో అది చూసుకొని పెట్టుకోండి. మిగతా అంతా ఓకే. సో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, మీరు వెళ్ళవచ్చు, ఓకేనా? ఇక ఈడబ్ల్యూఎస్ ఇష్యూ సంబంధించి మనం ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేశాము. అందులో ఉన్నటువంటి మరి ఆస్పిరెంట్స్ కొంతమంది ఆల్రెడీ నిన్న వెళ్ళేసి వచ్చారు. మరియు అందులో ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించినటువంటి మిత్రులు కూడా వెళ్ళేసి వచ్చారు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. వాళ్ళు చెప్తున్నది ఏమంటే, నేను వాళ్ళని అడిగాను క్లియర్గా, వాళ్ళు ఏం చెప్తున్నారంటే, హలో సార్, నేను నిన్న సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాను. సో మాన్యువల్ది ఏదైతే ఉందో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్కి సంబంధించి మనం మాన్యువల్గా 2021-22కు సంబంధించి చాలామంది మిత్రులు ఈ సర్టిఫికేట్ మాన్యువల్గా తీసుకుర్రు. ఇంకా ఇది చెల్లుబాటు అవుతుంది అని చెప్పేసి అందరం అనుకున్నాము. కానీ వాళ్ళు మీ సేవ ఏదైతే ఆన్లైన్ సర్టిఫికేట్ ఉందో అదే ఫార్మాట్ అనేది అడుగుతున్నారంట. సో మాన్యువల్ది చూపించాను, యాక్సెప్ట్ చేయలేదు, మీ సేవ ఈడబ్ల్యూఎస్ పెండింగ్ అని చెప్పేసి రాశారు అని చెప్పేసి అంటున్నారు. మీరు లేటెస్ట్ సర్టిఫికేట్ తీసుకెళ్ళినా కానీ మరి వాళ్ళు యాక్సెప్ట్ అయితే చేస్తలేరు. ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేసినట్లుగానే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది 2021-22 ఫైనాన్షియల్ ఇయర్కి అయితే ఖచ్చితంగా ఉండాలన్నట్టుగా ఖచ్చితంగా వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. సో దీనివల్ల మరి మనకు నష్టం ఏం జరుగుతుందంటే కనుక బార్డర్ మార్కుల దగ్గర ఎవరైతే ఉన్నారో మీకు మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది క్లెయిమ్ కాదు. అప్పుడు మీరు జనరల్ కేటగిరీ కింద కన్సిడర్ చేస్తారు మిమ్మల్ని, మీకు జాబ్ కోల్పోయేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో చూడండి, ఎప్పుడైనా కానీ బార్డర్ మార్కుల దగ్గర కట్ ఆఫ్ దగ్గర ఉన్నప్పుడు 0.50 మార్క్, హాఫ్ మార్క్ దగ్గర కూడా, అంతెందుకు డెసిబెల్స్లో కూడా పోతుందండి జాబ్. ఒక్కోసారి 0060 ఇలా కూడా జాబ్ పోయే అవకాశం ఉంటుందన్నమాట. సో జాగ్రత్తగా మరి ప్రయత్నాలు చేయండి. మీరందరూ కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్కి సంబంధించి మీరు ఏదైనా కానీ మరి గవర్నమెంట్కు విజ్ఞప్తి చేసుకోవాల్సిందే. వేరే ఇందులో ఎలాంటి మనకు ఆప్షనల్ అయితే వేరేది కనపడట్లేదు, ఓకేనా? సో మీకు ఏమైనా సర్టిఫికేట్స్ వేరే ఏమైనా పెండింగ్ ఉన్నా సరే మీరు ఏవైతే ఆగస్టులో ఉన్నటువంటి రిజర్వ్ డేస్ ఉన్నాయో ఆ యొక్క డేస్లలో అయితే మీరు సబ్మిట్ చేయవచ్చు. సో మనకు పోస్ట్ కోడ్ 94, 95కి సంబంధించి కూడా మనకు tspsc మనకు లేటెస్ట్ ఆల్రెడీ ఫార్మాట్ అయితే మనకు మళ్ళీ పీడిఎఫ్ అనేది అప్లోడ్ చేసింది. ఇంకా ఎవరైనా దాన్ని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో అవైలబుల్గా ఉంది. సో దాన్ని డౌన్లోడ్ చేసుకోండి 94 అండ్ 95 పోస్ట్ కోడ్కు సంబంధించి, ఓకేనా? ఓవరాల్గా మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది అంత బాగానే నడుస్తుంది. మీరు ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం అయితే లేదు. నెక్స్ట్ ఇంకా ఈ యొక్క ప్రాసెస్ అనేది 2 మంత్స్ వరకు అలా జరుగుతూనే ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, లేదా కాల్ మీ ఫర్ యాప్ ద్వారా నాకు కాల్ చేసి మాట్లాడే ప్రయత్నం కూడా చేయవచ్చు. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.